কেনেকে <laughs> নাৰিছ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే రామరాజు గారితో అలాగే భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీనివాస వర్మ గారు ముత్యాల రత్నం గారు జనసేన ఉండి ఇన్ఛార్జ్ జుత్తిగా నాగరాజు గారు ఎమ్మెల్సీ శ్రీనివాస్ గారు శ్రీనివాసరావు పాండు శ్రీని గారు సత్యనారాయణ రాజు గారు అందరూ కలిసి రెండు సెట్ల నామినేషన్ ని అనుకున్న టైంకి అనుకున్న ముహూర్తానికి సబ్మిట్ చేయడం జరిగింది సో అద్భుతమైన విజయాన్ని అందించాలని చెప్పి మీడియా ద్వారా కోరుకుంటున్నాం చాలా మంది చాలా ఎదురు చూశారు కొంతమంది రామరాజు గారు నేను విడివిడిగా ఉంటామని కలిసే ఉన్నాం కలిసే ఉంటాం ఇంత ముందు కూడా కలిసే ఉన్నాం కష్టపడి వాతావరణం ఎంత సానుకూ సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా కష్టపడి అత్యధిక మెజారిటీ సాధించే దిశగా రామరాజు గారి నాయకత్వంలో ముందుకెళ్తాం మొన్న పివీఎల్ గారు ఇక్కడ నామినేషన్ వేస్తే పంచుకోట కోట కొడతారని అని విలేకరులు అడిగిన ప్రశ్నకి ఆల్రెడీ ముగ్గురు వ్యక్తులు వచ్చి కోట వాళ్ళే పగల కొట్టేసుకున్నారు ఇంకా మేము కొట్టేది ఏముంది మాదే తెలుపు అని చెప్పేసి ఆయన మీట్ లో ఇప్పుడు ఆయన అంగీకరించినట్టే కదా కోట బదులు కొట్టలేదు కదా మా కోట చెప్పు చేదరదు మా స్నేహం చెప్పు చేదరదు పక్క వాళ్ళు కొట్టుకుంటారని బాగుపడదాం చూసేవాళ్ళు ఎప్పుడు లోకల్ భాషలో చెప్తే బాగోదు కాబట్టి అంతే కొండసారి తిరుపతి రేపు వచ్చిన ఆల్రెడీ మా ప్రచారం అంతా మా రామరాజు గారు చేసేసారు ఇంటింటికి తిరిగారు సైకిల్ ప్రచారం సో అందుచేత ఆయన ఆల్రెడీ చాలా కష్టపడ్డారు మళ్ళీ కష్టపడతాం ఇంటింటికి ప్రచారం సూపర్ సిక్స్ అన్నీ కూడా రామరాజు గారు క్లియర్ గా అందరికి గత ఆరు ఎనిమిది నెలలుగా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది వీలైనన్ని స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు సమయం తక్కువ ఉంది కాబట్టి వీలైనన్ని స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు చేయటం మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రచారంలో పాల్గొంటారు నా కుమారుడు గా కుమార్తె గా నా వైఫ్ గా వాళ్ళు డోర్ టు డోర్ వాళ్ళ ప్రచారం ఉంటుంది అలాగే మా ప్రచారం కూడా ఈయనంటే ఎంపీ కదా ఆరూర్లో తిరగాలి సో ఇక్కడ ఉన్నప్పుడు ఈయన ఇక్కడ ఉంటాడు మా ప్రచారం స్పీడ్ గా మీడియా ముందు ఏం మాట్లాడుకుంటాం బాగుంది కదా శివరామరాజు గారు కూడా కలిసి వస్తారని మా ఆశాభావం ఎందుకంటే మాతృ సంస్థతోనే ఉంటారనేది మా ఆశాభావం వేరే సంస్థకు వెళ్ళరని అనుకుంటు